నివాసం చేస్తున్నారండి?
దేవునితో.
దేవుని యొద్ద అండి. అదే ఉపవాసము. అంతవరకు కూడా వారు తమ తమ పనులు చేసుకున్నారు, తమ వ్యాపారాలు చేసుకున్నారు, తాము చేస్తున్న పనులన్నీ చేసుకున్నారు. కానీ అక్కడ దేవుని కోసం ఏం చేస్తున్నారండి ఇప్పుడు?
మొత్తం.
అన్నీ విడిచిపెట్టి తమ తాము తగ్గించుకుని ప్రత్యేకంగా నివాసం చేయటమే ఉపవాసము అని అర్థమైంది. ప్రత్యేకంగాను ఆ సమయాన్ని ఎంతవరకు మనం ఎంత సమయం కేటాయించుకున్నామో అంత సమయము కూడాను దేవునితో పరిపూర్ణంగా గడపటమే ఉపవాసము. ఆటంకాలు లేకుండా చూసుకోవాలండి. అన్నీ కూడాను మనం సిద్ధం చేసుకోవాలి. ఎందుకంటే ఉపవాసం మనం మొదలుపెట్టామంటే ఎటువంటి ఆటంకాలు రాకుండా ముందు మనం ఆ ఏర్పాట్లన్నీ చేసుకోవాలండి. అది వ్యక్తిగతంగా కూడా.